హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి పద్నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్స్ వరకు ఏమన్నా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఇక్కడ వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ క్వాలిటీ యూట్యూబ్ లో అయితే పెడతా ఉన్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీ వచ్చేసి నాకు సొంత బండ్లు అంటే ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను కమిషన్ బేస్ మీద నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద అయితే వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి నేను టైం తీసుకుని నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. రేటింగ్ వచ్చేసి డెబ్బై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, నాలుగు సీల్ టైర్ అయితే ఉన్నాయి. నేను వెహికల్ విషయంలో అయితే ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. Non accident vehicle Toyota Innova Crysta two point four Z version, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ అయితే ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు ఇక్కడ డెలివరీ అయితే ఇస్తారు. దాని తర్వాత మీ పేరు మీ పేరు మీద ఆధార్ కార్డు పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను ఈ వెహికల్ కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ అంటే బై రోడ్ అయితే పంపిస్తాను. లేదు మీరు మీరే డైరెక్ట్ వచ్చి ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ చేసి మీ ఆధార్ కార్డు ఫుల్ పేమెంట్ చేసి మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఈ వెహికల్ అయితే బై మీరైతే తీసుకో తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. Toyota Innova Crysta two point four Z version, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై నాలుగు వేలు original reading, showroom track, colour వచ్చేసి వైట్ కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two six air bag, steering music control, steering Bluetooth control, cruise control, central A C, seven seater vehicle ఇది. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Toyota Innova Crysta two point four Z version, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రీడింగ్ వచ్చేసి డెబ్బై నాలుగు వేలు original reading, showroom track, colour వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. ఆ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఇంజను, అవుట్లుక్, ఎంట్రీలు, డిక్కీ, డోర్లు మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. బానట్ కా నుంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది. బండి చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి వైట్ కలర్. నేను వెహికల్ మొత్తం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసా అంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి మీరు.
కలర్ వచ్చేసి వైట్ కలరు. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ అయితే ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు, మొత్తం షీల్డ్ ఉంది. Auto fold auto fold mirror working అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. నాలుగు power window, horn, company music player ఇవన్నీ వచ్చే వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ వెహికల్ అయితే ఇది. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి సిక్స్ వస్తాయి. Push button start. Reading వచ్చేసి డెబ్బై నాలుగు వేలు. Company music player. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నీకు నేను ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే ఇప్పిస్తాను. చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్ వరకు నేను ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే ఇప్పిస్తాను ఢిల్లీలో. నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి నేను ఇక్కడ తిరిగి, నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి, సెవెన్ సీటర్ వెహికల్ ఇది, నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి ప్రతి ఒక్కరికి నేను సెంట్రల్ ఏసీ ప్రతి ఒక్కరికి మంచి బండ్లు అయితే ఇప్పిస్తున్నాను. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నేను క్వాలిటీ ఉంటేనే వెహికల్ అయితే యూట్యూబ్లో అయితే పెట్టేది. ఏది పడితే అది పెట్టను. మొత్తం చెక్ చేసి నేను power window, power steering, shock అబ్జర్లు, suspension మొత్తం చెక్ చేసి అది క్వాలిటీ బాగుంది, మొత్తం షీల్డ్ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెట్టేది. Two point four Z version Innova Crysta. Bonnet కాడ నుంచి డిక్కీ వరకు డోర్లు మొత్తం కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. నేను వీడియోలో ఎలా చెప్పినానో బండి మీకు ఇచ్చిన తర్వాత కూడా సేమ్ అలాగైతే ఉంటుంది. బకెట్ సీట్స్ ఇవి.
సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి మీరు. एक बार बाहर निकाला भैया, क्या भैया, కంపెనీ పెయింటింగ్ అయితే పోలేదు ఇక్కడ చూడండి, చూపిస్తాను. షోరూమ్తో పాటు చిన్న పెయింటింగ్ కూడా అయితే పోలేదు, మొత్తం ఒరిజినాలిటీ ఉంది వెహికల్. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి, నేను నిదానంగా చూపిస్తాను వెహికల్ మొత్తము. डाल दो, डाल दो, डालो डालो, बना डाल दो, नहीं डाल दो, डाल दिया वो। చాలా బాగుంది వెహికల్.